Sir, liquor scam లో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేందుకు ఒక రంగం సిద్ధం చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే ఆ, తెలుగుదేశం పార్టీ నేతలు, మంత్రులు వాళ్ళు చెప్పిన పద్ధతి చూస్తుంటే ఇదంతా కూడా అరెస్ట్ చేయడానికి ఒక ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా Pemmasani Chandrasekar గారు కేంద్ర మంత్రి, ఆయన మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు తొందరలో అరెస్ట్ అవుతారని. ఆ, మినిస్టర్ సత్యకుమార్ గారు ఈయన మాట్లాడారు. అంటే కంప్లీట్ గా ఈ విధంగా మినిస్టర్స్ సైతం మాట్లాడుతున్నారంటే ఆయన అరెస్ట్ చేయడానికి ఏమన్నా రంగం సిద్ధమవుతుందా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి సార్. మరి ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో మన నిజంగా తొందరలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుందా సార్?
యా, లిక్కర్ స్కామ్ అనేది కొంచెం స్పీడ్గా జరుగుతుంది. ఇది ఫైనల్గా జగన్ని అరెస్ట్ చేసే వైపుగా వెళ్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇద్దరు మినిస్టర్లు మాట్లాడిన మాటలు కానీ మనం జాగ్రత్తగా గమనిస్తే, ముఖ్యంగా Pemmasani Chandrasekar ఏమంటున్నాడంటే, చాలా ఆధారాలు ఉంటే తప్ప ఒక ఎంపీని అరెస్ట్ చేయడం అనేది అంత ఈజీగా చేయరు. ఎంపీని అరెస్ట్, అది కూడా మూడు సార్లు ఎంపీగా ఎన్నికైన మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారంటే వాళ్ళ దగ్గర ఆధారం లేకుండా అరెస్ట్ చేసే పరిస్థితి ఉండదు. కోర్టు కూడా ఆధారం లేకపోతే అతన్ని రిమాండ్కి పంపించదు. కాబట్టి సిట్ అనేది అన్ని ఆధారాల్ని కలెక్ట్ చేసే చేస్తుంది. అందువల్ల నెక్స్ట్ టార్గెట్ దీంట్లో జగనే. ఆల్రెడీ దీని ఈ మొత్తం మూడు వేల ఐదు వందల కోట్లు ఇన్వాల్వ్ అయింది దీంట్లో. ఈ డబ్బులు ఫైనల్గా జగన్కే అందాయి. సో జగన్ ఎలక్షన్లకు కావాల్సిన ఫండ్స్ అంతా కూడా ఇలాగే పార్టీ ఫండ్స్ని కలెక్ట్ చేశాడు. కాబట్టి ఖచ్చితంగా ఇది జగన్ చుట్టూనే ఉంటుంది అనేది ఆయన చెప్తున్నాడు. అలాగే సత్యకుమార్ సత్యకుమార్ కూడా చాలా స్ట్రాంగ్గా జగన్ అరెస్ట్ అవుతాడని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో తెలుగుదేశం నాయకులు కూడా, ఆయన దేవినేని ఉమా కూడా మొన్న మాట్లాడినప్పుడు జగన్ అరెస్ట్ అవుతాడు అన్నాడు. తెలుగుదేశం నాయకులు కూడా పదే పదే జగన్ అరెస్ట్ అవబోతున్నాడు అని అంటున్నారు. తెలుగుదేశానికి సంబంధించిన చాలా మంది మనల్ని మనలాంటి వాళ్ళని బయట కలిసినప్పుడు కూడా జగన్ అరెస్ట్ అవడం గ్యారంటీ సార్, ఎప్పుడు అనేది టైమింగ్ మాత్రమే డిసైడ్ అవ్వాలి, అరెస్ట్ అయితే గ్యారంటీ అనేది చెప్తున్నారు. మామూలుగా ఒక భయం అయితే తెలుగుదేశం నాయకుల్లో ఉంది. అదేంటంటే ఎప్పుడైనా అరెస్టులు చేసినప్పుడు ఫైనల్గా సింపతి వస్తుంది ప్రజల్లో. కాబట్టి అప్పుడు చంద్రబాబుని అరెస్ట్ చేసి జగన్ తప్పు చేశాడు, దానివల్ల సింపతి వచ్చింది. ఇప్పుడు జగన్ అరెస్ట్ చేసి మనం కూడా అలాంటి తప్పు చేయాలా, జగన్ అరెస్ట్ చేస్తే జగన్కి సింపతి వస్తుంది కదా అనేది ఒక యాంగిల్ కనబడుతుంది. కాకపోతే దీన్నంతా కూడా బేరీజ్ వేసుకున్నప్పుడు జగన్ని ముందు అసలు ఒక ట్రయల్ రన్ లాగా అరెస్ట్ చేద్దాం ఈ కేసులో, లిక్కర్ కేసులో, దాని చూద్దాం ఏం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది కదా టైము, మనకి ఎలాగో మీడియా ఉంది, భయంకరంగా మనం ప్రచారం చేసేసి జగన్ ఈ లిక్కర్లో తినేశాడు అనేది ప్రచారం చేసేయచ్చు. జనాలు నమ్మినప్పుడు సింపతి రాదు, ఎందుకంటే ఇతను డబ్బులు ఖచ్చితంగా తిన్నాడు అనేది మనం కానీ ప్రూవ్ చేయగలిగితే ప్రజల్లో సింపతి కూడా ఏం రాదు. ఇప్పుడు అరెస్ట్ చేయకపోతే ఎన్నికల దగ్గర దగ్గర అరెస్ట్ చేస్తే సింపతి ఖచ్చితంగా వస్తుంది.
జగన్ చేసిన తప్పదే, ఎన్నికల ముందు ముందు ఎన్నికలు పెట్టుకొని ఆయన్ని చంద్రబాబును అరెస్ట్ చేశాడు. ఇప్పుడే మనం అరెస్ట్ చేయకపోతే మళ్ళీ లేటుగా అరెస్ట్ చేయడం వల్ల ఉపయోగం ఉండదు, చేస్తే ఇప్పుడే చేయాలి, ఇప్పుడు చేస్తే జగన్ వీక్ అయ్యే అవకాశం ఉందనేది ఒక యాంగిల్. రెండో యాంగిల్, ఈ కేసులు అరెస్ట్ చేస్తే జగన్ ఎక్కువ కాలం జైల్లో ఉండే అవకాశం లేదు, మహా అంటే మూడు నాలుగు నెలల కంటే ఎక్కువ ఉండే అవకాశం లేదు. ఆయన ఎట్లాగో ఆయనకు కూడా సుప్రీంకోర్టు వరకు బ్రహ్మాండమైన అడ్వకేట్స్ ఉంటారు, వాళ్ళు వచ్చేస్తారు. సో మూడు నెలలు అయిందనుకో, దీన్ని కూడా ఉపయోగించుకొని జగన్ ప్రజల్లో చూడు అక్రమంగా నన్ను పెట్టారు, దీంట్లో ఏం లేదని ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది. రెండోది, వాళ్ళు పార్టీ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు ఆల్రెడీ, ఎవరికి టోకెన్ వస్తే వాళ్ళు వెళ్ళాలన్నట్టుగా వాళ్ళు రెడీగా ఉన్నారు జైలుకి వెళ్ళడానికి. సో వాళ్ళు రెడీగా ఉన్నప్పుడు ఒకే అస్త్రాన్ని మళ్ళీ మళ్ళీ ఉపయోగించలేము. సో పవర్ఫుల్గా వాడాలంటే నిజానికి జగన్ని ఇలా కాకుండా కన్విక్షన్ పడ పడే విధంగా చేయగలిగితే అప్పుడు జగన్ జైలుకి రెండేళ్ళు మూడేళ్ళు కన్విక్షన్ పడింది అనుకో, అప్పుడు జగన్ రాజకీయాల నుంచి పక్కకు తప్పుకునే అవకాశం ఉంది. ఎందుకంటే పోటీ చేయలేడు, ఎవరినో పెట్టాలి కాబట్టి ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ కూడా లేదు. ప్రజల్లో కూడా శిక్ష పడితే సింపతి రాకపోగా వ్యతిరేకత వస్తుంది, ఎందుకంటే కోర్టులో నేరం చేసినట్టుగా నిరూపితం అయింది కాబట్టి. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి అతనికి ఆల్రెడీ ఉన్న అక్రమాస్తుల కేసులో కానీ ముందుకు తీసుకెళ్లి శిక్ష పడేట్టుగా చేయగలిగితే కేంద్ర సహకారంతో అది బెటర్ కదా అన్న ధోరణి కూడా ఉంది. అయితే చంద్రబాబు, లోకేష్ వీళ్ళు ఆలోచిస్తున్నది ఏంటంటే ఒక ట్రయల్ రన్ లాగా చూద్దాము, బెయిల్ తెచ్చుకుంటూ తెచ్చుకుని మనకి టైం ఎలాగో ఉంది కాబట్టి ఆల్రెడీ మనం ప్రచారం చేయొచ్చు, జగన్ అక్రమ దీంట్లో లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళొచ్చాడు అన్న ప్రచారాన్ని మనం కూడా చేయొచ్చు, సింపతి ఏమి రాదు. మనం ఎంతసేపు చిన్న చిన్న వాళ్ళని అరెస్టులు చేస్తూ ఉంటే మనం కాంప్రమైజ్ అయ్యామన్న ఇది వస్తుంది అన్న ధోరణి కనబడుతుంది. అయితే కేంద్ర మంత్రులు మాట్లాడేదాన్ని చూస్తే ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా బీజేపీతో బాగా దగ్గరగా ఉన్న వాళ్ళే, సెంట్రల్ గవర్నమెంట్తో దగ్గరగా ఉన్న వాళ్ళే. సో వీళ్ళు మాట్లాడుతున్నారంటే ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్న ప్రిపేర్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. రెండోది, మోడీ సిగ్నల్ లేకుండా కూడా చంద్రబాబు అరెస్ట్ చేయడు. సో మోడీ కూడా సిగ్నల్ ఇచ్చినట్టు కనబడుతుంది. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్లో కూడా సేమ్ కూటమి మేము పోటీ చేస్తాం, పదహై పదిహేను ఏళ్ళ పాటు కూటమి ఉంటుందని పవన్ కళ్యాణ్ కూడా చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాడు. సో పదిహేను ఏళ్ళు ఉంటుందా లేదో పక్కన పెడితే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇదే కూటమి ఎన్నికలకు వెళ్ళాలనుకున్నప్పుడు ఖచ్చితంగా జగన్ అరెస్టుకు మోడీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబుని ఇప్పటికిప్పుడు వ్యతిరేకం చేసుకోవడం వల్ల ఉపయోగం లేదు. చంద్రబాబు కూడా అటు ఇండియా కూటమికి వెళ్ళే అవకాశం కూడా ఇప్పుడు ఇప్పుడు లేదు కాబట్టి మనం ఎందుకు చంద్రబాబుని యాంటీ చేసుకోవాలి, జగన్ని అరెస్ట్కి గ్రీన్ సిగ్నల్ ఇద్దాము అనేది కనిపిస్తుంది. At the same time Jagan కంప్లీట్గా బలహీనం చేయడం పట్ల కూడా బీజేపీకి వ్యతిరేకత ఉన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే అతను కొంతవరకన్నా స్ట్రాంగ్గా ఉండకపోతే చంద్రబాబుని కంట్రోల్ చేయమన్న భయం కూడా వాళ్ళకి ఉంది. సో కంప్లీట్గా అతనికి కన్విక్షన్ ఇచ్చి కంప్లీట్గా జైలుకు పోవడం పట్ల మాత్రం బీజేపీ సుముఖంగా లేదని చెప్తున్నారు. కానీ ఏదో ఒక పద్ధతిలో జైలుకి అయితే పంపించడానికి మాత్రం వాళ్ళకి ఇబ్బంది లేదు. అంతేగాని శిక్ష పడే విధంగా చేయడం మాత్రం బీజేపీకి ఇష్టం లేదని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదని వాళ్ళు ఆలోచిస్తున్నారు. గతంలో కూడా జగన్ వాళ్ళకి రాజ్యసభలో అనేక బిల్లులు పాస్ అవడానికి హెల్ప్ చేశాడు. ఈవెన్ లోక్సభలో కూడా బిల్లులకి వాళ్ళ వైపే ఉన్నాడు. అనేక పార్లమెంటు స్పీకర్ ఎన్నిక కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, ఉపరాష్ట్రపతి కావచ్చు, వీటికి అన్ని అన్ని అడిగిన అడగకపోయినా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. ఈవెన్ మణిపూర్కి సంబంధించిన అవిశ్వాస తీర్మానం అప్పుడు కూడా జగన్ వాళ్ళ వైపే ఉన్నాడు. అలాగే కొన్ని ఎన్నికలకు జగన్ ఫండ్ కూడా వాళ్ళకి ఇచ్చినట్టుగా కూడా అర్థమవుతుంది కొన్ని రాష్ట్రాల ఎన్నికలకి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జగన్ని జైలుకు పంపించడం అనేది, అంటే పర్మనెంట్గా శిక్ష వేయించి జైలుకు పంపించడం అనే దాని పట్ల వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. కానీ చంద్రబాబు కూడా ప్రెజర్ చేస్తాడు కదా, ఎందుకంటే మేము నేను చాలా విషయాల్లో ప్రెజర్ చేయట్లేదు, మాకు ఫండ్స్ రాకపోయినా మేము నేను గమ్మునున్నాను, సో నాకు ఇది చేయండి, నా నా పార్టీ ఉనికిలో ఉండాలంటే జగన్ బలపడే అవకాశం ఉంది, కాబట్టి అతన్ని జైలుకు పంపించడం నాకే కాదు మీకు కూడా అవసరం అన్న పద్ధతిలో చంద్రబాబు కూడా వాళ్ళని కన్విన్స్ చేసే అవకాశం ఉంది. అందుకని శిక్ష అనేది లేకపోయినా జగన్ని జైలుకు పంపించే కార్యక్రమం అయితే ప్లాన్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అందుకని సిట్టు దూకుడు చూస్తే కూడా మనకి అది అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన Pemmasani Chandrasekar చెప్పినట్టుగా ఒక మూడు సార్లు గెలిచి చాలా పవర్ఫుల్గా ఉంటున్న మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి జైలు పంపించడం అనేది అంత ఈజీ కాదు. అట్లాగే మనీ ట్రైల్ అంటారు, ఎప్పుడైనా లిక్కర్ స్కామ్లో కానీ ఎనీ స్కామ్లో కానీ మనీని చూపించడం ఇంపార్టెంట్. అది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా అది చేయలేకపోయింది E D. So Chandrababu skill scam, skill development స్కామ్లో కూడా వైసీపీ ఫెయిల్ అయింది ఆ విషయంలో, జగన్ ప్రభుత్వం ఫెయిల్ అయింది. దాన్ని ఇప్పుడు సక్సెస్ చేయడం కోసమే మొన్న శంషాబాద్ దగ్గర ఒక డబ్బులు దొరికినట్టుగా వాళ్ళు కాచారం అనే దగ్గర వర్ధమాన్ కాలేజీకి ఎదురుగా ఉన్న సులోచన గెస్ట్ హౌస్లో పదకొండు కోట్లు దొరికినట్టుగా వాళ్ళు పెట్టారు. అది కూడా కోర్టులో ఇప్పుడు వివాదాస్పదమైంది. ఆ డబ్బులు నిజంగా అక్కడ దొరికిందా, వీళ్ళే ప్లాన్ చేసి చేస్తున్నారు అనేది ఏదేమైనా కోర్టుకైతే ఆ డబ్బుల గురించి అయితే పెడతారు. సో ఇది కోర్టులో కేసు నిలుస్తుందా లేదనేది వేరే విషయం. జనరల్గా నిలవవు ఇలాంటి కేసులు. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏమైంది చూస్తున్నాం, మూడు నాలుగేళ్ల నుంచి అదేమి జరగదు. జగనే ఉన్నాడు, జగన్ మీద అక్రమాస్తుల కేసులు పన్నెండేళ్ళుగా అతిగతి లేదు, ఇది కూడా జరగదు. కానీ ఈ పేరుతో జగన్ని కనీసం ఒక త్రీ ఫోర్ మంత్స్ జైల్లో పెట్టించగలిగితే మనం ఒక ట్రయల్ రన్ లాగా చూస్తాం, చూడొచ్చు. జగన్ జైలుకి వెళ్తే ఈ త్రీ ఫోర్ మంత్స్లో మిగతా వాళ్ళు కూడా వీక్ అయిపోయే అవకాశం ఉంది. సో ఇంతకుముందు అంటే జగన్ జైలుకి వెళ్ళినప్పుడు వాళ్ళ చెల్లెలు తల్లి ఉంది కాబట్టి.